హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో గోంగూర పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా గోంగూరని తెచ్చుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండీ పెట్టుకుని అందులోకి పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోండి. అందులోకి కొంచెం జీలకర్ర, ధనియాలు, కొన్ని మెంతులు కూడా వేసుకుని వీటిని అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే ఎండుమిర్చి తక్కువ వేసుకోవాలి. ఇట్లా వేపుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఒక పక్కన ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఆ బాండీలోనే కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి శుభ్రంగా కడిగి ఉంచుకున్న గోంగూరను కూడా వేసుకుని ఇట్లాగా 2-3 సార్లు కడుక్కోవాలండి గోంగూర. ఎందుకంటే అందులో మట్టి ఇసుక ఎక్కువగా ఉంటుంది. అందుకని 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి ఆకును కూడా వేసేసుకుని ఇది కూడా బాగా కొద్దిసేపు నూనెలో వేగాలి. కలర్ అనేది వెంటనే చేంజ్ అయిపోతుంది, వెంటనే మగ్గిపోతుంది కూడా. చాలా స్పీడ్గా కూడా అయిపోతుందండి ఈ పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. గోంగూరలోని 2 రకాలు ఉంటాయి. ఒకటి పుల్ల గోంగూర, 2 తెల్ల గోంగూర. పుల్ల గోంగూర పచ్చడికి చాలా బాగుంటుంది. కొద్దిసేపటికి ఈ విధంగా మెల్ట్ అయిపోతుంది. ఇట్లా మెల్ట్ అయిపోయిన తర్వాత కట్టేసుకోవాలి. తర్వాత ముందుగా మనం వేయించి ఉంచుకున్న వీటిని అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ముందు వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ అయిన తర్వాత మనం ముందుగా మగ్గపెట్టి ఉంచుకున్న ఈ ఆకులోకి ఇందులోకి వేసేసుకోవాలి. ఇట్లా ఉప్పు కూడా మనం మిక్సీ వేసుకున్నప్పుడే వేసేసుకోవాలన్నమాట, తగినంత సాల్ట్ను కూడా. తర్వాత ఈ ఆకులోకి ఈ విధంగా వేసేసుకుని ఇదంతా కూడా ఈ పొడంతా ఆకులోకి మిక్స్ అయ్యే వరకు బాగా మెదుపుకోవాలి. దాన్ని కావాలంటే కొంచెం పొయ్యి ఆన్ చేసుకుని ఆ వేడికి ఇదంతా కూడా కరిగేంత వరకు ఇట్లా కొద్దిసేపు కరగబెట్టుకోవాలి. తర్వాత ఇందులో పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని అందులోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కొంచెం మినప్పప్పు కూడా వేసుకుని ఈ పచ్చడిని తిరగమూత పెట్టుకోవాలి.
ఇది నిల్వ ఉంటుందండి, 2-3 డేస్, ఒక 1 వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇందులో ఆనియన్స్ వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఆనియన్స్ వేసుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉండదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు ఉంటుంది. బయట పెట్టుకోవాలంటే ఆనియన్స్ వేసుకోకూడదు. అప్పటికప్పుడు మనం పచ్చడి వేసుకునేటప్పుడు కొన్ని ఆనియన్స్ ముక్కలు వేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. పోపులోకి మనం కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు పచ్చడి టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. ఫైనల్గా పచ్చడి అయితే ఈ విధంగా తయారవుతుంది. చూడండి, చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే, కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది.